మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ Gottipati Lakshmi గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ Darsi నియోజకవర్గంలో తెలుగుదేశంలోకి వలసలు అధికమయ్యాయి. మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో వాల్మీకి, రజక, కమ్మ సామాజిక వర్గాలకు చెందిన వారు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. ఆ పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ Gottipati Lakshmi భర్త డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో పలువురు పచ్చకండువాలు కప్పుకున్నారు. Darsi municipal chairman Narapasetti Pichaiah, T D P మండల నాయకులు పిడతల నెమిలయ్య, గంధం గురునాథం, డాక్టర్ సునీల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కసికొండ చిన్నయోగయ్య, ఆదినారాయణ, బొనిగిల యలమంద, నలబోతుల నాగయ్య, రవి, భోగ్యం శ్రీను, అనుకొండ శ్రీను, రమణయ్య, కోటకొండ శ్రీను, బొనిగల గోపి, చిప్పగిరి వెంకటరామయ్య, బొనిగల తిరుపతయ్య, వెంకటేశ్వర్లు, నర్సయ్య, ఆకవీడు రామయ్య, నలబోతుల నరసింహులు, బొనిగల పెదవెంగయ్య, మామిడాల కోటి, మేడికొండ ప్రభాకర్, శ్రీను, వెంకటలక్ష్మమ్మ తదితరులు టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు.
బొనిగల నరసింహులు, బొనిగల రమణయ్య, బొనిగల బొనిగల తిరుపతయ్య, బొనిగల తిరుపతయ్య, బొనిగల రమాదేవి, బొనిగల రమాదేవి.
నెక్స్ట్ మోడల్ వస్తారులే.
నాయకత్వం
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ Gottipati Lakshmi గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.